అది ఏంటండి, మంచు కురిసే కాలం, స్నో విపరీతంగా పడతా ఉందండి. ఎవరికి వాళ్ళు ఎవరింటికి పరిమితం అయ్యారు. ఆ టైంలో దొంగ ఒకడు దోచుకోవడానికి, ఆ టైంలో ఏంటండి వాడికి ఏం కష్టం వచ్చిందో పాపం, దోచుకోవడానికి ఇంటికి వచ్చాడంటండి. ఇంట్లోకి వచ్చి ఆయన వస్తువులన్నీ, ఆ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుండగా నిద్రపోతున్న ఆ పాప టక్కని లేచి వెర్రి కేకేసిందంట. ఆ పాప పెద్దగా ఏడవడం ప్రారంభించింది. ప్రారంభించేసరికి ఈడేం చేశాడు, పాప చిన్న పాప నోరు మోయించలేము కదండి, ఏం చేశాడు, ఆ పాపను ఎత్తుకొని బయటికి వెళ్ళి ఆ మంచులో విసిరేశాడు. ఆ పాపని విసిరేస్తే ఆ మంచులో పడిన పాప, వీళ్ళ భార్య భర్తలు ఇద్దరు అలసిపోయినట్టున్నారు, సాఫ్ట్వేర్ వాళ్ళు కదండి పాపం, ఊరికి అలసిపోతూ ఉంటారు. అలసిపోయి పాపం ఫుల్ నిద్రావస్థలో ఉన్నట్టున్నారు. వెర్రి కేకేసిందండి ఆ పాప. వెర్రి కేకేయంగానే తుల్లిపడి లేచి ఇద్దరు పరిగెత్తుకుంటూ బయటకు వచ్చారు. బయటకు వచ్చి చూస్తే ఆ చంటి బిడ్డ ఆ మంచులో పడేశారు. వెళ్ళి ఆ బిడ్డను తీసుకుని వాళ్ళు చూసుకుంటున్నారు. ఇల్లు అమాంతంగా కూలి కింద పడిందండి. దొంగ దాంట్లో ఇరుక్కున్నాడు. నేను అంటాను, మనల్ని కాపాడడానికి కోసం దేవుడు దొంగను కూడా వాడుకుంటాడు. Praise lord. ఒకవేళ దొంగే రాకుండా ఉన్నాడు అనుకోండి, వీళ్ళు శుభ్రంగా నిద్రపోయిండేవాళ్ళు, ఆ ఇల్లు కుప్పలా కూలిపోయి ఉండేది. ఏంటంటే ఆ శిథిలాల కింద వాళ్ళ ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉండేది. సో కాబట్టి వీళ్ళని బ్రతికించడానికి, వీళ్ళని రక్షించడానికి, వీళ్ళని కాపాడడానికి కోసం దేవుడు ఒక దొంగని లోపలికి పంపించాడు. ఆ దొంగ వచ్చి బిడ్డని, అప్పుడు ఆ పిల్లకి, ఆ చిన్న పాపకు మెలుగు రావడం ఏంటి, ఆ పాప ఏడవడం ఏంటి, ఆ పాపను వాడు మంచులు పడేయాలని వాడికి ఎందుకు రావాలి ఆలోచన, ఆ పాప ఎప్పుడు లేనంత గట్టిగా వెర్రి కేక వేయడం ఏంటి, ఆ కేక వీళ్ళకి వినబడడం ఏంటి, లేచిన వెంటనే వీళ్ళు పరిగెత్తుకు బయటకు రావడం ఏంటి, అప్పుడు ఆ ఇల్లు కూలిపోయింది. అంటే మనం ఆరాధించే దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు, మన పాదములకు రాయి కూడా తగలకుండా వాళ్ళు తమ చేతుల మీద మనల్ని ఎత్తుకోబోతున్నారు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా, హల్లెలూయా.